ఈ కిట్స్కి ఎట్టి పరిస్థితుల్లో రాజకీయ నాయకులు పేర్లు పెట్టుకోకూడదు, పార్టీ ఏ పార్టీ రంగులు కూడా ఉండకూడదని నిర్ణయం తీసుకున్న అధ్యక్ష. అది నేను చాలా స్పష్టంగా మీ అందరికి చూపిస్తాను. అంతేకాకుండా గొప్ప వ్యక్తులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో ఈ కిట్ ఈరోజు మనం ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. అధ్యక్ష, టెండర్లు పూర్తయినాయి. ఈరోజు మీ అందరి ముందర నుంచి నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, ఒక స్టూడెంట్ కిట్లోనే రాబోయే ఐదు సంవత్సరాలు మూడు వందల కోట్ల రూపాయలు మన కూటమి ప్రభుత్వం సేవ్ చేసుకున్నాం. అంటే తొమ్మిది పాయింట్ నాలుగు శాతం మనం సేవ్ చేసుకున్నాం అధ్యక్ష. అధ్యక్ష, మన ప్రభుత్వానికి ఫోటోలు పిచ్చలేదు, చిక్కిపోయిన ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం లోగో పెట్టి మనం విడుదల చేస్తున్నాం. బెల్ట్ పైన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన కిట్ పేరుతో బెల్ట్ ఇస్తున్నాం. అంతేకాకుండా అధ్యక్ష, ఈరోజు మనం ఇచ్చే బట్ట కూడా ఓవెన్ బట్ట, రెండు సైడ్ నీట్ బోత్ సైడ్స్ ఉంటుంది. చాలా బ్రీదబిలిటీ ఉన్న బట్ట. అంటే సొంత పిల్లలు మా దేవాంశ ఏం బట్ట వేసుకుంటారో చూసుకొని ఆ బ్రీదబిలిటీ ఉందా లేదా అని చూసుకొని బట్ట కూడా ఇస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, మేము కూడా ఫీల్డ్లో టెస్ట్ చేసాం అధ్యక్ష. పిల్లలకి ఇచ్చి ఎలా ఉంది, బాగుందా బాగాలేదా ఆ ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాం. నేను ఇక్కడికి వచ్చే ముందర యాక్చువల్లీ అంతా రహస్యంగా పెట్టి ఇక్కడ చూపిద్దాం అనుకున్నా, కానీ ఆదిరెడ్డి వాసు గురించి మీకు తెలుసు అధ్యక్ష, తొందర ఎక్కువ. ఇమీడియట్గా ఫోటో దిగి సెల్ఫీ దిగి ఇమీడియట్గా పెట్టాడు. మీడియాలో కూడా సోషల్ మీడియాలో కూడా చాలా పాజిటివ్గా ప్రజలు కూడా రిసీవ్ చేసుకున్నారు అధ్యక్ష. మీరు చూస్తే ఇక్కడ కూడా మనం ఇస్తున్న వర్క్ బుక్స్లో ఎక్కడ కానీ నో ఫొటోస్, ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో లేదు, విద్యాశాఖ మంత్రి గారి ఫోటో లేదు, ఎవరు ఫోటో లేదు. చాలా క్లియర్గా క్లియర్ మెసేజ్తో మంచి మోటివేషన్ కోట్స్ కూడా పెట్టాలని గౌరవ సెక్రటరీ గారు కూడా నేను చెప్తాను జరిగింది, ఎస్పీడీ గారు కూడా నేను చెప్పాను అధ్యక్ష. అంటే పాజిటివ్ ఎన్వైర్న్మెంట్లో పిల్లలు చదవాలి, అంతేగాని మన ఫోటోలు వాళ్ళపైన రుద్దకూడదని ఆలోచనతో చేసాం అధ్యక్ష. అంతేకాకుండా బ్యాగ్ కూడా మీరు చూస్తే ఎక్కడ రాజకీయ రంగులు లేవు, పేర్లు లేవు, చాలా అద్భుతమైన క్వాలిటీ బ్యాగ్ పిల్లలకి ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ స్టిచ్చింగ్ కూడా జాగ్రత్తగా చేయమని నేను ఆర్డర్ చేశాను. ఎక్కువ చెక్స్ కూడా పెడుతున్నాం, నాణ్యత ఉండాలి. ఎందుకంటే నేను కూడా ఫీల్డ్కి వెళ్ళినప్పుడు అక్కడక్కడ ఈ హ్యాండిల్స్ కూడా చిరుగుతూ జరుగుతుంది, అది జరగకూడదని మేము నిర్ణయం తీసుకున్నాం. అందుకే స్పెషల్గా కేర్ తీసుకోవాలని కూడా అధికారులు నేను సూచించాము అధ్యక్ష. అధ్యక్ష, ఇంకో పక్కన మిడ్ డే మీల్కి వచ్చేగల అధ్యక్ష, ఒక చిక్కీ సప్లైలో రాబోయే ఐదు సంవత్సరాలు రెండు వందల నలభై కోట్ల రూపాయలు మన ప్రభుత్వం సేవ్ చేసుకుంటుంది అధ్యక్ష. గుడ్డుల ట్రాన్స్పోర్టేషన్లో నూట నలభై నాలుగు కోట్ల రూపాయలు మన ప్రభుత్వం రాబోయే ఐదు సంవత్సరాలు సేవ్ చేయబోతుంది అధ్యక్ష. అంటే దాదాపు దాదాపు రాబోయే ఐదు సంవత్సరాలు వెయ్యి కోట్ల రూపాయలు ఒక స్కూల్ ఎడ్యుకేషన్లో మన ప్రభుత్వం సేవ్ చేయబోతుందని గౌరవ సభ్యులకు నేను తెలుపుతున్నాను అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, పెద్ద పెద్ద మాటలు చెప్తారు, రేపేదో ఏదో కార్యక్రమం పెట్టుకున్నారు ఆ పార్టీ వాళ్ళు. నేను సూటిగా ప్రశ్నించాలనుకుంటున్నాను అధ్యక్ష, గుడ్డల సప్లైకి మీరు ఎందుకు రెండు వందల కోట్లు బకాయిలు పెట్టారు? చిక్కీ సప్లైకి అరవై కోట్లు, చివరికి ఆయా నైట్ నైట్ వాచ్మెన్ వాళ్ళకి ఇవ్వాల్సిన జీతాలు అరవై ఐదు కోట్లు, క్లీనింగ్ మెటీరియల్స్ ఇరవై రెండు కోట్లు అధ్యక్ష. అంటే సుమారుగా మూడు వందల యాభై రెండు కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయారు. ఆ బకాయిలంతా కూటమి ప్రభుత్వం తీర్చింది అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు మాధవి గారు చాలా స్పష్టంగా బైజూస్ ట్యాబ్స్, బైజూస్ కంటెంట్ గురించి కూడా చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష, గడ గత ప్రభుత్వం ఏదైతే ఐప్యాడ్స్ ఇచ్చారో అది అందరికీ తెలిసిన విషయం, ఇచ్చారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కానీ అన్సూపర్వైజ్డ్ టెక్నాలజీ పిల్లల చేతిలో పెట్టకూడదు. స్వయంగా ఉపాధ్యాయులు తల్లిదండ్రులు నా దగ్గరకు వచ్చి, అయ్యా బాబు మాకు ట్యాబ్లు ఇవ్వద్దు, కంప్యూటర్ ల్యాబ్లు ఏర్పాటు చేయండి, సూపర్విజన్ ద్వారా చేయండి అని చెప్తాం జరిగింది అధ్యక్ష. ఈరోజు నాకు కూడా తొమ్మిది సంవత్సరాల పిల్లోడు ఉన్నాడు ఇంట్లో. దే దేవాంశి ఇప్పుడు కూడా మేము నో ఫోన్, నో ట్యాబ్, వారానికి ఒక్క సినిమా చూడగలుగుతాడు అధ్యక్ష. స్క్రీన్ టైం ఏమైనా ఉంటే సూపర్వైజ్డ్ డెస్క్టాప్, ఎవరో ఒకరు ఉంటారు, సూపర్వైజ్డ్ డెస్క్టాప్ మేము ఇస్తాం జరుగుతుంది అధ్యక్ష. ఎందుకంటే హోంవర్క్లు చేయాలి, కంప్యూటర్లు అవసరం, టెక్నాలజీ మరి రీసెర్చ్ చేయాలి, కంప్యూటర్లు అవసరం. అందుకే మన ప్రభుత్వం కూడా స్పష్టంగా ఎట్టి పరిస్థితుల్లో మనం ల్యాబ్స్ ఏర్పాటు చేయాలని నిర్ణయం కూడా తీసుకుంటాం జరిగింది అధ్యక్ష.
నా పేరు పి కళ్యాణ్, నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను ఎన్ఎస్జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ స్కూల్లో. ప్రభుత్వం నాకు ఈ రోజు పుస్తకాలు ఇచ్చింది. మా కుటుంబం చాలా ఆనందంగా ఉంది. నేను బాగా చదువుకుంటాను. ప్రభుత్వం ఈ పుస్తకాలు ఇచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను.
నా పేరు వంశీకృష్ణ, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. Duggirala N F Z P H S boys high school స్కూల్లో ఇవాళ కిట్లు పంపిణీ చేశారు. యూనిఫామ్ కూడా క్వాలిటీ బాగానే ఉంది, బ్యాగ్స్ బుక్స్ అన్ని బాగానే ఉన్నాయి. Thanks to government.
నా పేరు పృథ్వీ, జిల్లా పరిషత్ బాయ్స్ హై స్కూల్లో ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. ఇవాళ మా పాఠశాలలో బుక్స్, బెల్ట్స్, స్కూల్ బట్టలు ఇచ్చారు. బెల్ట్ చాలా బాగుంది. అన్ని టెక్స్ట్ బుక్స్, నోట్స్ బుక్స్ ఇచ్చారు. స్కూల్ డ్రెస్ ఇచ్చారు. Thank you.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దుగ్గిరాల. నా పేరు ముత్యాల వినయ్ కుమార్. నేను పదో తరగతి చదువుకుంటున్నాను. ఈ కిట్లు మాకు బాగా ఉపయోగపడుతున్నాయి. బుక్స్ కూడా మంచి నాణ్యతగా, బ్యాగులు కూడా బాగానే ఉన్నాయి. Thanks to government.
Good afternoon sir. ఈ రోజున మ్, అందరూ స్టూడెంట్స్ అంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎప్పుడైతే ఈ సర్వేపల్లి రాధాకృష్ణ మిత్ర ఈ సింబల్స్ కానివ్వండి, బ్యాగ్ మేస్ కానివ్వండి, గురువులకే గురువు సర్వేపల్లి రాధాకృష్ణ, అలాంటి గొప్ప ఆయన్ని ఆయన స్మరించుకుంటూ మరి మీ అందరూ కూడా చాలా హ్యాపీ, అలాంటి శిష్యులాగా తయారవ్వాలని చెప్పండి ఉద్దేశం చొప్పున ఆయన పేరు రేటింగ్ కానివ్వండి, అలాగే ఈ బ్యాగ్స్ కూడా చాలా తిక్క, ఇంత బరువు వేసినా కానీ ఎక్కడ సాగిపోకుండా చాలా స్టిఫ్గా చాలా బాగున్నాయండి. అలాగే సింబల్ కానీ, అలాగే దేనికి విద్యార్థులు అందరికీ కూడా చక్కగా ఈ పచ్చదనం పరిశుభ్రత దానికి డార్క్ గ్రీన్ కానివ్వండి. అలాగే ఇప్పుడు కొత్తగా యాంగ్జైటీగా ఉన్నారు పిల్లలంతా కూడా, మరి ఈ యూనిఫామ్ కుట్టించుకున్న తర్వాత కొత్తగా యూనిఫామ్ వచ్చింది కాబట్టి ఎక్కడ కార్పొరేట్ స్కూల్స్ ధీటుగా ఉండాలని ఉద్దేశం చొప్పున చాలా బాగా సెలెక్ట్ చేశారు. అలాగే బెల్ట్స్ కానివ్వండి, అలాగే బుక్స్ కూడా ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ కూడా గవర్నమెంట్ సింబల్ వేసి ఇది ప్రభుత్వం వారు ఉచితంగా ఇచ్చేది అనే విధంగా ఆ సింబల్స్ వేయటం కానివ్వండి, విద్యార్థుల్లో కానివ్వండి, పేరెంట్స్లో కానీ, టీచర్లో కూడా అందరూ కూడా we feel very happy. చాలా చక్కగా మేమందరూ సంతోషంగా ఉంటున్నామండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ సెకండ్ సాటర్డే సండే లోపే మొత్తం అందరికీ అన్ని క్లాసులకి డిస్ట్రిబ్యూట్ చేసేయాలని ఉద్దేశం చొప్పున రెడీలో అందరం కూడా చేస్తున్నాం sir. Thank you, thank you very much.